ఏంకి దబ్బర దబ్బర పని చేయమంటే గిట్ట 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 గోకుతువేంది నీ గోకుట నా ముక్కు దనకి దప్ప దప్ప నుకు ఏందయ్యా నుకేడి ఇదానా బాణం పాప అడ్డదెంటంగా నుckte చేతుల మండా దబర ఓయ్ ఇనే మిరపకాయలు చొప్పున కాలతో దొక్కుతున్నావు నీ కాలలో నా ముళ్ళు కట్టబడే కిందికి దిగు ఏమే తమ్మి నువ్వు ఆ ఏరియాకి వెళ్ళి వచ్చినావు నేనెవరో తెలుసుకోకుండా మా బాబు మాట్లాడుతున్నావు నేను సిఐని తెలుసా నువ్వు సిఐ చింత పిక్కిడుగు నాకే మిరకా మిరపకాయలు దొక్కుతున్నావు కదరా కిందికి దిగు ఎవరాది తమరే కదా విశాలక్ష్మి గారు నమస్కారం మా అమ్మాయి పెళ్లి విషయమై మంచి చెడ్డలు మీతో మాట్లాడదామని వచ్చా బిడ్డ అట్లా చెప్పరాదు మెడపకాయలు దొప్పతామండి ఐదో పద అరకు పనికి వచ్చిందమ్మా నా ఫేస్ అరుకు తినే వాళ్ళ కనిపిస్తున్నాయి ఎవరండి మీరు తమరే కదా ఈ ఇంటికి మంగమహారాజు అబ్బా ఈ మినపకాయలు అందేవాడి అది కాదండి మా అమ్మాయి పెళ్లి గురించి తమ దంపతులకి మనవ చేసుకుందామని వచ్చా అబ్బా అర్థమైంది లేవయ్యా ముహూర్తాలు పెట్టుకున్నా కనిపించు చీరకో సారికో సాయం చేస్తాను ఆమె చెప్పింది కదా అప్పుడు కనిపించండి వెళ్ళండి సాయం చేయడానికి జరిగే పెళ్లి మా అమ్మాయిది ఒక్కదాందే కాదు మీ అబ్బాయి మా అమ్మాయిని ప్రేమించాడు నేను మాట్లాడేది వాళ్ళిద్దరికీ జరగబోయే పెళ్లి గురించి మనం అందుకోబోయే విజయం గురించి ఆ నా కొడుకు నాకు తెలియకుండా ఇంకొక అమ్మాయిని ప్రేమించటమా తాగొచ్చావా లేకపోతే ఆసుపత్రి కూడా దూరొచ్చావాడు ఏంటండి అది కాదు మన వాడు వాళ్ళ అమ్మాయిని ప్రేమించేసారంటారా అంటలేదు ఆయన అంటున్నాడు ఆ పిచ్చి వాడు ఏదో వాగుతుంటే అంటే మీరు కూడా పట్టించుకుంటారేంటండి అది కాదు విషయం ఒకవేళ మన అబ్బాయి వాళ్ళ అమ్మాయి మీద మూడు రూపాయలు ప్రేమించేసి ఉంటే ఆయన అన్నట్టుగా అయ్యో రామచంద్ర వాడి పిచ్చి మీకు కూడా పట్టుకునే ఏమిటండి నా బిడ్డ గురించి నాకు తెలీదు మీకు తెలీదు వాడికి ఇంత వయసు వచ్చినా ఏం కావాలో ఏం తినాలో ఏం కట్టుకోవాలో ఏమీ తెలియదండి అన్నిటికీ అమ్మ మీద ఆధారపడి ఉంటాడు ఈ అమ్మకు తెలియకుండా కనీసం గాలిగా పేల్చలేడు నా బిడ్డ అలాంటి వాడు మీ పిచ్చి వాడికి పోతుంది ప్రేమించటవా ఏమొద్దు మీరు ఇక్కడే ఉండండి ఆ పిచ్చాన్ని నేను పంపిస్తాను అలాగే యాదు సమజైందమ్మా చెప్పుల కాలతో మిరపకాయలు దొక్కినప్పుడే అనుకున్న గినకు తమ ఖరాబ్ అయిందని ఇట్లా అయింది నడువు అయినాడు అరే నడువు అంటుంటే నా ఒంటి మీద చేస్తామంటారా ఏం నేను మకామకా వాళ్ళని బొక్కలో పెట్టిన సర్కిల్ ఇన్స్పెక్టర్ అలేవయ్యా నువ్వు క్రాక్ ఇన్స్పెక్టర్ అని తెలుస్తూనే ఉంది వెళ్ళ అరే నడు నా కోప మట్టిందంటే ఏం చేస్తాం తెలుసా ఏం చేస్తావయ్యా దగ్గుతావు తుమ్ముతావు దగ్గుతావు తుమ్ముతావు గంతరే కదా తుమ్ము తుమ్ము అంటుంటే

జత్రిని మోగించి ఈ మెల్లో తాలి కట్టించి ఆ విశాలి ఆట కట్టించకపోతే మా పేరు నాదో దాదా కాదు అందుబాటు రండి కూర్తం ఏమైపోతుంది நீர் கருட்டாட்சி பிரச்சனை மா கூற பிள்ளை நேங்க சரிப்பா ஊழல் அது நான் கண்ண கூத்து மாதிரி நடிக்கி அது நான் ரோஜா మీ అమ్మాయి నేను పోల్స్తున్నాను సార్ పెళ్లి చేస్తున్నావు కదా సార్ ఆ విషయం మీకు కూడా తెలుసు కదా సార్ లాష్ బ్యాక్ వద్దు భద్రాచన వెళ్ళే లోపు నా కూతురు పెళ్లి చేయాలనుకున్నాను చేసేస్తున్నాను కోరుకుంటే రండి అక్షురద అలా జరగడానికి నా పెళ్లి రోజేతోనే జరగాలి సొల్లు కబుర్ చెప్పద్దు నిన్ను ఒక్కటే ఒక్క మాట అడుగుతాను సూటిగా సమాధానం చెప్పు నువ్వు నిజంగానే నా కూతుర్ని ప్రేమించిన మగాడివే అయితే ఇదే ముహూర్తాన్ని దాని మెల్ల చెప్పు ఇదే పండిలో పెళ్లి జరిపించేస్తా కాదు మా అమ్మగారి పర్మిషన్ తీసుకోవాలి మా ఊరు డ్రిల్ మ్యాచ్ గారి దగ్గర రిహార్సల్ చేతి రావాలి అది పిచ్చి పిచ్చి సమాధానాలు చెప్పామంటే అడుగు ఆ పిచ్చు చాలా రెడీగా ఉంది కట్టించేస్తా తిరిగి పండ్లగా నువ్వు తలం చూడ ఇదే మీ నిర్ణయమా ముమ్మాటికి ఇదే నిర్ణయం ఇదో పంతు గారు ఆ తాలిగడ్డ మంత్రం త్వరగా చదువుతారా నన్ను చదువుకోమంటారా చదువుతానండి ఎంక నాకుంటే మధ్యలో వీడవు అతను అసలు మేరకూడదు నువ్వు తోటి మేరకూడదు నాకంటే బెటర్ పేరు విష్ బెస్ట్ ఆఫ్ ల్యాక్ ఇప్పుడు నాకు నచ్చావయ్యా వేడండితే పెడకవుతుంది రావ ముదిరితే పెళ్లి అవుతుంది అన్నాడు పెద్దలు ఇంకెందుకు కలుసుకోం లేదా లేదమ్మా ఉంటే మా బిడ్డపోతం బయలు చేసుకుంటామా ఎవరో అన్నారు ఎవరో కిట్టిన వాళ్ళు ఏదో అంటారు అనేగారు ఇది పెళ్లి అయిపోయినట్టే అమ్మాయి మా అబ్బాయికి ఎంత నచ్చిందంటే మనకు దోషం లేదని మనకి ఇంకా ఆలోచించి చేసేది ఏమిటండి ఏమైనా కట్టాలు కావాలా కానకలు కావాలా మనకు కావాల్సిందలా మన బిడ్డ ఆనందం మరి వాడి కట్టలు ఎప్పుడో నచ్చిందే ఇంకానికి మరళి పిలవండి మరలే ఇందాకేదో బాత్రూమ్ లో ఉన్నాడు అన్నారు ఇప్పుడు ఏమయ్యారు రాత్రి ఇంటికి కూర్చోట్లేదు అనే గారు అబ్బాయి ఉద్యోగం చేస్తున్నది పట్టణంలో కదండి ఏదో ఇబ్బంది అయ్యి అవునండి ఉద్యోగం అన్న తర్వాత ఏవో పనులు అదే అదే చెప్తున్నాను ఏమండి మీరు కూడా అండి మన సిద్ధాంతం తీసుకురండి అందరూ కలిసి మాట్లాడుకొని పెట్టిన ముహూర్తాలు పెట్టించేద్దాం అమ్మా చెల్లెమ్మా ఇంతకాలం నిరీక్షించినందుకు నా చెవులు అమృతం పోసావమ్మా విశాల ఒకసారి ఎక్కడికండి అబ్బాయికి సంబంధం ఇష్టం లేదు మీ పిల్లలు నచ్చిందని వాడిగా స్వయంగా నాతో చెప్పాడు మీ మాట కాదని లేక వాడాలని చెప్పాడు వాడు అక్కడ ఒక అమ్మాయిని పిలిపించాడు ఈ రోజు ఏమైనా ఏప్రిల్ పూల మా వారు ఎప్పుడంటే సమషాలు పడుతుంటారు మీరు కూర్చోండి అన్నయ్య గారు ఇంకా కూర్చోవాలా అమ్మా కూర్చోండి ఈ విషయాలు మాట అంటే మాటే నా కొడుకు నా మాట ఎప్పుడు జవదాటడు నన్ను నడకుండా ఒక అడుగు కూడా వేయడు అడుకో మా మురళి వచ్చేశాడు మా అబ్బాయి చేత చెప్పిస్తాను రా మళ్ళీరా ఏమిటమ్మా రాయుడు గారు అమ్మాయి నీకెంతగా నచ్చిందో వాళ్ళతో చెప్పు వాళ్ళు ఒకటే కంగారు పడిపోతున్నారు ఎలా చూస్తున్నావు కాకినాడు రాయుడు గారు నువ్వు వాళ్ళింటికి పెళ్లి చూపులకు వెళ్ళావుగా పెళ్లి చూపులకు వచ్చారా అవును నువ్వు ఇంటికి పెళ్లి చూపులకు వెళ్ళావు కదరా అసలు వీళ్ళంతా మా ఇంటికి పెళ్లి చూపులకు రాలేదమ్మా లేదమ్మా అందుకే మీరేం మాట్లాడుతున్నారో మాకు అర్థం కాక అదే ము నువ్వు కూడా మీ మామయ్యూ నాటకాలు అడ్డం మొదలు పెట్టావా సరే జరిగింది ఏదో జరిగింది నువ్వు నువ్వెళ్ళి రెడీ అవ్వు ఇవాళని ఇస్తార్థం అది కాదు ఒక్క నిమిషం నువ్వు ఎలా వస్తే ఇప్పుడు ఎవరైనా చెప్పిన వినడానికి నేను సిద్ధంగా లేను ఏమిటి ప్యాంట్ లో చక్కాల అవసరం లేదు సాంప్రదాయబద్ధంగా పట్టుపంచి కట్టుకుని లాచి వేసుకుంటా అది కదమ్మా నేను చెప్పేది విను ప్లీజ్ ముందు వాళ్ళ అమ్మాయితో నీ పెళ్లి జరగాలి ఆ తర్వాతే నువ్వు చెప్పింది నేను వింటాను అయ్యో నా పెళ్లి ఎప్పుడు అయిపోయింది ரவையா ஐ போய் அட ஐ மூந்தி அது மூட் விஷல அம்மா அம்மா சரி పరిస్థితి ఎలా ఉంది మ్యాసివ్ హార్ట్ అటాక్ అబ్జర్వేషన్ లో ఉండాలి మళ్ళీ స్ట్రోక్ రాకపోతే ఏం పర్వాలేదు వెంటనే ఈ మందులు తెప్పించండి మాయా నేను వెళ్ళి మందు తీసుకొస్తాను నేనే తప్పించుకుంటాను నేనే తప్పించుకుంటాను నువ్వు అది కళ్ళు తెరిచి దీన్ని ఇక్కడ చూసిందంటే మళ్ళీ ఆవేశపడుతుంది నాకు తప్పకుండా పోతుంది లేకుండా నేను బ్రతకలేదు దాన్ని నాకు దూరం చేయి దయచేసి పెడుపు లేదు దాని ఆరోగ్యం కుదరపడ్డాక అన్ని నేను సర్ది చెప్తాను అప్పుడు వందు కాదు నువ్వేమీ దిగులు పడ పెడు ఇక్కడ చూసిందంటే మళ్ళీ ఆవేశపడుతుంది నాకు తక్కువ అది లేకుండా నేను బతకలేదు దయచేసి ఉందండి ప్రమాదం తప్పింది ఏదేమైనా అమ్మకిలా జరగడం నా దురదృష్టం துரஷ்டம் மீதி காதன் அம்மா ஆ அணி ஒரு தர புகைக்கு அம்மன் ஏவட்டோ எல்லோங்க நீ அம்மாரி குறிச்சி செடல்ல வெள்ளையாக்க ஆடி நத்தயே காதோ அம்ம அவுந்த ஆசைப்படாரு அல்லது வெள்ளவகே ஆடி நீக்கு தூரம் பேச பார்த்து ரோஜா ఈ రోజే మీరు ఆవిడ ఇంటికి తీసుకెళ్లొచ్చు బట్ అయిన దానికి కాని దానికి ఆవిడ ఆవేశం తెచ్చుకోకుండా జాగ్రత్తగా చూసుకోండి ఈ మందులు నెల రోజులు వాడిన తర్వాత చెకప్ తీసుకురండి నథింగ్ టు వరీ రైట్ ఈ రోజే డిశ్చార్జ్ చేస్తున్నాం థ్యాంక్ యూ హలో బాగున్నారా ఏమి బాగాలేదమ్మా భద్రాచలం వచ్చిన దగ్గర నుంచి మలేరియా జ్వరమే అరే మీకు బాగా ఫోన్ చేస్తే వచ్చేదాన్ని కదా రెడీ అందుకే ఫోన్ చేయలేదమ్మా నువ్వు ఆడపిల్లవి ఏడపిల్లవి కాదు అదేం మాట్లాడి మీరు ఇంకేం మాట్లాడకండి నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను వద్దమ్మా అల్లుడు గారు ఒక్కళ్ళు అక్కడ ఇబ్బంది పడతారు ఆయన ఏమనరు నేను నచ్చతే పోస్తాగా ఇట్లా హలో ఏమిట